నమస్కారం, J Digital News స్వాగతం. జగ్గంపేట కాపు సామాజిక భవనంలో శుక్రవారం జగ్గంపేట బ్లాక్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ATMA Committee చైర్మన్ పైడిపాల సూరిబాబు, 24 మంది కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్, విశిష్ట అతిథిగా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జగ్గంపేట వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు జి శ్రీనివాస్ చైర్మన్ పైడిపాల సూరిబాబు 24 మంది కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
మీ పేరు చెప్పండి అని నేను ఆత్మ మార్గదర్శకాలకు అనుగుణంగా నాకు అప్పగించిన లేదా నా ద్వారా నిర్వహించవలసిన లేదా చేయవలసిన ఏవేని రైతువారి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నా బాధ్యతగా తీసుకుని నిర్వహిస్తానని మరియు ఆత్మ పరిధిలో గల వ్యవసాయ మరియు అనుబంధ రంగ రైతులకు ఉపయోగపడే అన్ని రకాల
ATMA Committee ప్రమాణ స్వీకార మహోత్సవం దీనికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, నాకు మనవరాలు సత్యప్రభ గారికి, అలాగే పెద్దలు రచయితలు గారు, అప్పలరాజు గారు, ఏఎంసీ చైర్మన్ కన్నబాబు గారు, భరత్ బాబు గారు, ఇద్దరు బాబులే. అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ ఏ ఒక్క పేరు మర్చిపోయిన ప్రమాదం. అందుకని అందరికీ ముఖ్యంగా మేము ఈ డయాస్ మీద ఉండడానికి, ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారకులైనటువంటి మీ అందరికీ, సోదరులకి సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా సోదరులు, పత్రికా సోదరులు, వీళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈనాడు బాధ్యతలు తీసుకుంటున్నటువంటి ఒక రైతాంగ అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన.